Hello everyone, welcome to Indian Travel Guide. ఈరోజు వీడియో ఏంటో తెలుసు కదండి మీకు, ప్రయాణంలో నిల్వ వంటలు. ఏమంటే మనం కాశీ కావచ్చు, లేకపోతే రామేశ్వరం కావచ్చు, లేకపోతే గ్రూప్ tours లో మనం ఈ బస్సుల్లో, ట్రైన్స్లో పది రోజులు పదిహేను రోజులు ట్రావెల్ చేస్తాం. అలాంటప్పుడు ఏంటంటే బాగా ఆకలేస్తుంది, బయట food ఏమో తినలేము, అవి సరిగ్గా బాగుండవు, డబ్బులు ఎక్కువ. కాబట్టి ఏంటంటే అలాంటి టైంలో ఏంటంటే దాదాపుగా అండి పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటుందండి. కొంతమంది ఉంటారండి, రెండు గంటలకి మూడు గంటలకు కూడా కొద్దిగా ఏదో తినాలి, అలాంటప్పుడు చాలా ఇబ్బంది కదా జర్నీలో అండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఏదో ఆకలేసిందని చెప్పి ఏది పడితే తిన్నాం అనుకోండి, అనారోగ్యం పాలయ్యేస్తాం. ఏమంటే అనారోగ్యం పాలయ్యామనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి, టోటల్ జర్నీ అంతా కూడా అప్సెట్ అయిపోద్ది, మనం అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం. అందుకోసం నేను ఏం చేస్తున్నాను అంటే కనుక జర్నీలో అది ఏదైనా కావచ్చు, కాశీ వెళ్తారు, పది రోజులు ఉంటారు, అయోధ్య టూర్ ఉంటుంది, ఎన్ని చోట్లకి వెళ్తుంటాం మనం, విహారయాత్రలకు వెళ్తుంటాం, పిల్లలు ఉంటారు. ఇట్లాంటి అన్నప్పుడు కూడా ఏంటంటే కనుక మీరు రెండు ఐటమ్స్ చేస్తున్నారు అనుకోండి, ఒకటి స్వీట్ ఒకటి, ఒకటి హాట్ ఒకటి, చక్కగా చేసుకోవచ్చు. చాలా ఈజీ, ఈజీ అంటే ఈజీ అనమాట. అట్లాగే ఏంటంటే కనుక ఫ్లైట్లో అండి, ఫ్లైట్లో కూడా మనం వెళ్తాం, ఫ్లైట్లో వెళ్తాము, అక్కడ ట్రావెల్ చేస్తుంటాము. ఆ ఫ్లైట్లో ఏదన్నా మనం ఏదన్నా తినాలనుకుంటే ఒక్కోసారి నాలుగు గంటలు మూడు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఏమన్నా వాటర్ తాగినా వంద రూపాయలు ఉంటుంది, ఏ తినాలన్నా నాలుగు వందలు మూడు ఉండదు, నాలుగు వందలు మూడు వందలు ఉంటుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తారు అంటే కనుక మీరు చక్కగా ఈ రెండు ఫుడ్స్ కనుక తీసుకున్నారనుకోండి, చక్కగా ఫ్లైట్లో ఎలా చేస్తారు, ఇండియా వరకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి, చక్కగా హ్యాపీగా మీరు తీసుకెళ్ళొచ్చు food. చక్కగా ఇవి కూడా ఏంటంటే మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కూడా ఈ పది రోజులు పదిహేను రోజులు చక్కగా ఉంటాయి. అట్లాగే జర్నీలో మీకు విషయం చెప్తానండి, ఎట్టి పరిస్థితుల్లో ఎంత అద్భుతమైన అనిపించినా సరే food, బయట food ఎప్పుడూ హార్మే చేస్తుంది. ఇక భోజనం ఇట్లాంటివి అనుకోండి, వేడి వేడిగా తింటారు, అంతవరకు హ్యాపీ అనమాట. కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఈ సిరీస్లో నేను ఏం చేస్తున్నాను అంటే కనుక మీకు చక్కగా మీకు చెప్పే కదా రెండు ఐటమ్స్ చేస్తాం. ఒకటి ఏంటంటే కనుక cornflakes mixture చాలా చాలా బాగుంటుందండి. చక్కగా హ్యాపీగా ఇప్పుడు తిన్నాం అనుకోండి, అసలు నాలుగైదు గంటల వరకు దిగులు లేదనమాట. ఆ తర్వాత ఏంటంటే rava laddu. ఏమంటే నేను ఇంకో విషయం చెప్తున్నానంటే మీకు rava laddu ఎందుకు చేస్తున్నా తెలుసా అండి, యాక్చువల్గా బొంబాయి రవ్వతో చేసేవి కరెక్ట్ కాదు, కాకపోతే జర్నీలో ఏంటంటే మనకు ఆకలికి నాలుగైదు గంటలు ఆపుద్ది అనమాట. అందుకోసమే ఒక స్వీటు హాటు చేస్తున్నాను. జర్నీలో చక్కగా పదిహేను రోజులు నిల్వ ఉండే ఈ ఫుడ్లు చేసేద్దాం పదండి. cornflakes mixture చూడండి, అట్లాంటి కార్న్ఫ్లాక్స్ అనేవి మార్కెట్లో అన్ని స్టోర్స్లో కూడా దొరుకుతాయండి. రెండు ప్యాకెట్లు తెచ్చుకోండి, శుభ్రంగా ఒక డబ్బాకి వస్తాయి. ఆ తర్వాత ఏంటంటే కప్పు చూపిస్తున్నా కదండి, కేవలం ఆ కప్పుతోనే శనగపప్పు, అటుకులండి అవి, తర్వాత వేరుశనగ గుళ్ళు. కాస్త వేరుశనగ గుళ్ళు ఏంటంటే కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. అటుకులు కూడా ఏంటంటే మీ చాయిస్, కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఏం చేస్తారంటే చక్కగా కట్ చేసేయండి. ఏమంటే చాలా చాలా తక్కువ రేట్లో పదిహేను రోజులు food అండి. పెద్ద ప్రైసింగ్ కూడా ఏముండదండి. మ్యాక్సిమం మహా అయితే రెండు వందలు మూడు వందలు కూడా అవ్వదు. ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. చక్కగా మంచి food అనమాట. చక్కగా అన్ని జర్నీల్లోకి తీసుకెళ్ళండి తీర్థయాత్రలప్పుడు. ఆ పక్కన ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే ఆకలేస్తున్నారు అనుకోండి, తినలేకపోయారు అనుకోండి, లేదా భోజనాలు ఆలస్యమైనది అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారంటే కొద్దిగా తల కొద్దిగా తిని పెడితే కూడా చాలా ఆనందం కదా మనకి.
ఫస్ట్ చూసారు కదా, ఫస్ట్ ఏంటంటే అలాంటి బాండి పెట్టుకోండి. ఆ బాండి ఏంటంటే కనుక చూడండి, మీరు బాగా పెద్దగా కాకుండా ఏంటంటే నూనెలో మనం వేసేది మునగాలి. చూడండి, అట్లాంటిది పెట్టుకోండి. చక్కగా ఆయిల్ అయితే మాత్రం బాగా బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆ రెండు అట్లాంటివన్నీ కూడా తీసుకోండి. అవి ఇంట్లో కామన్గా ఉంటాయి కదా, జస్ట్ అంతేనమాట. చూడండి, చాలా చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసినా మీరు పర్ఫెక్ట్గా చక్కగా మంచి టేస్ట్ తోటి చేయగలరు అనమాట. చూడండి, కలర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ కలర్ ఒకసారి చెక్ చేసుకోండి. అలా మొత్తం అంతా కూడా ఏంటంటే కొద్ది కొద్దిగా అలా వేసుకుంటూ అవి మునగాలన్నమాట. ఏవైతే ఆయిల్ హీట్లో ఉందో, ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టి చేసుకోండి. అప్పుడు ఏంటంటే మాడవు అనమాట. చూడండి, నేను రెండు మూడు చూపిస్తాను మీకు. ఏంటంటే కొద్దిగా ఆ కలర్ అనేది ఎలా మారుద్ది ఏంటనేది. అట్లాగేంటంటే కనుక దీంట్లో ఇంకా మరి కాస్త ఉప్పు సాల్ట్లు అవన్నీ కూడా వేయాలి కదా, అవన్నీ కూడా చక్కగా మీరు చూడండి. వీడియో మొత్తం చూసి నిదానంగా చెయ్యండి. ఇంకా అనుకోండి ఒక పేపర్ మీద రాసుకోండి, ఎందుకంటే పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. చూడండి ఆ కలర్ చూడండి, నేను ఆ కలర్ కోసం నేను మీకు చూపిస్తున్నానండి నేను మీకు. అట్లాగేంటంటే కనుక మనం దర్శనానికి వెళ్తాము, ఏంటి కనీసం ఒక్కో చోట నాలుగైదు గంటలు పట్టచ్చు. అలాంటప్పుడు కూడా ఏంటంటే కొద్దిగా ఆ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళామనుకోండి, హ్యాపీగా ఆ food గురించి ఇబ్బంది ఉండదు. అదే అది కూడా కాకుండా అండి, ఇది పెద్ద హార్మ్ చేసే food కూడా కాదు, మంచిది food. cornflakes మంచిది కదా. మనం ఏం చేస్తాం, లైట్గా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం అంతే. ఒకసారి అలా చూస్తూ ఉండండి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే వేరుశెనగ గుళ్ళు అండి. ఈ వేరుశెనగ గుళ్ళు ఏంటంటే కొద్దిగా మీకు టైం పట్టుద్ది. చూడండి, ఆ కలర్ కొద్దిగా మారేట్టుగా చూడండి. ఎందుకంటే ఈ కార్న్ఫ్లేక్స్ మిక్చర్లో మీ అటుకులు, ఈ వేరుశెనగ గుళ్ళు, మన వేరుశెనగ పప్పు అంటే చట్నీ పప్పు అంటారు కదా, ఇట్లాంటివి కూడా చక్కగా మనం అలా తింటుంటే చాలా మంచి మంచి టేస్ట్ వస్తుందండి, చాలా వస్తుంది. కేవలం జర్నీలప్పుడే కాదండి, ఏమన్నా పిల్లలు కూడా మీరు పంపించవచ్చు చక్కగా. నేనైతే చేసింది కేవలం జర్నీలో చాలామంది ఇబ్బంది పడటం చూసి, లేదు మన ఛానల్లో మీకు ఈ food గురించి చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను చేస్తాను. నేను ఎప్పుడైనా సరే అండి, Traveling వీడియోస్ అయినా ఏదైనా సరే స్థలమహత్యం అనేది చాలా ఎంత పర్ఫెక్ట్గా ఎంత అర్థమయ్యేటట్టు చెప్తానో అంత అర్థమయ్యేటట్టు కూడా ప్రతి వీడియో చేస్తానండి. ఎందుకు అంటే అది చెయ్యాలి, మీరు చేసి టేస్ట్ చేసి తిని ఆహా అనుకోవాలి. ఒక నాలుగు నిమిషాలు నేను వీడియో మొత్తం కరెక్ట్గా చూసి చేశారనుకోండి, ఎంత అద్భుతంగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు ఒక్క నిమిషం ఆలస్యమైనా ఎక్కువైనా కూడా ఏమవుతుంది, పప్పు మాడిపోద్ది. మాడిపోతే ఏమవుతుంది, మొత్తం మళ్ళీ తలకాయ నొప్పి తీసుకొచ్చేస్తుంది. అందుకనే ఏంటంటే కనుక చూడండి, సిమ్లో పెట్టండి చక్కగా. చట్నీ పప్పు చట్నీ పప్పు కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఏమంటే మొత్తం టైము మీ మహా అయితే అన్నీ తెచ్చిపెట్టుకుంటే మ్యాక్సిమం థర్టీ మినిట్స్లో అయిపోద్దండి. నెక్స్ట్ అటుకులు, అటుకులు విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కనుక వెంటనే ఫ్రై అయిపోతాయి. అట్లాగే ఏంటంటే కనుక కొద్దిగా చెక్ చేసుకుంటూ ఉండండి.
టైంలో నువ్వు చేస్తున్నావు అంతేగాని. తర్వాత నెక్స్ట్ అసలు కరివేపాకు. కరివేపాకు మ్యాక్సిమం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఏ ఎక్కువ వేసుకుంటే ఆ కరివేపాకుతోటి ఈ cornflakes mixture అదిరిపోద్ది అనమాట. ఈ కరివేపాకు వేసేటప్పుడు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఇప్పుడు ఏంటంటే అండి సాల్ట్, మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ వీలైతే ఏంటంటే రాక్ సాల్ట్ వేసుకోవడానికి ప్రయత్నించండి. ఏ రాక్ సాల్ట్ వేసుకుంటే బెటర్ అనమాట, హెల్తీ. అట్లాగే కారం కూడా చూపించా కదా, రెండు టీ స్పూన్లు వేస్తే చాలండి, ఎక్కువ అక్కర్లేదు కారం కూడా. చూడండి అంత వాటి రెండు టీ స్పూన్లు వేస్తాను. తర్వాత ఏంటంటే మిరియాల పొడి అండి, అది మిరియాల పొడి కూడా ఏంటంటే రెండు టీ స్పూన్లు అండి. సాల్ట్ అంటే రాక్ సాల్ట్ కానీ, కారం రెడ్ చిల్లీ కానీ, తర్వాత మిరియాల పొడి, మిరియాల పొడి కూడా మొత్తం అన్నీ కూడా రెండేసి టీ స్పూన్లు. ఇప్పుడు ఏం చేస్తారు అంటే కనుక చక్కగా హ్యాపీగా కలిపేసేయండి. బాగా వేడి ఉంటుంది, ఒక కొద్దిగా ఆగండి. అట్లా అని చెప్పి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చక్కగా మీరు కలిపేయండి. ఒకవేళ ఇంకో బేషన్ కూడా పెట్టుకొని ఆ బేషన్లో కూడా కలిపేసేసుకున్నారు అనుకోండి, చక్కగా అయిపోతుంది అనమాట. ఇదంతా కలిపేసేసుకొని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక దాంట్లో పెట్టినారనుకోండి, ఇంట్లో ఏంటంటే దాదాపుగా ఏంటంటే ఏవో ఒకటి కొద్దిగా అలా అడ్డంగా ఉన్నాయి కొన్ని డబ్బాలు ఉంటాయి. అలాంటి ఏం చేస్తారంటే మీరు జర్నీలో ఆ డబ్బాలో పెట్టుకెళ్ళండి. పెట్టుకెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఆ డబ్బా పక్కన పడేయచ్చు. నేను మళ్ళీ చెప్తున్నానంటే జర్నీలో కూడా అండి మీరు సాధ్యమైనంత వరకు కూడా బట్టలు ఉంటాయి అసలు వాడం. ఆయన వారం రోజులు పది రోజులు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక కొన్ని మీరు తీసుకెళ్ళండి, అవి వాడేసి అక్కడే చక్కగా వదిలేయండి. అలా వదిలేయమన్నాను కదా అని చెప్పి ఏ కాలువ గట్టునో నది గట్టునో పవిత్రమైన ప్రదేశాల్లో వదిలేయకుండా ఓ పక్కన ఏదన్నా సర్దేసేసి మీరు దిగిన వసతి దగ్గరే ఓ పక్కన పెట్టేసి వాళ్ళకి చెప్పండి. ఆ తర్వాత ఏంటి నెక్స్ట్ ఏమనుకున్నాం మనం, rava laddu, rava laddu.
ఫస్ట్ ఏంటంటే కనుక ఉప్మా రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ అంటారు కదా, అది మనం ఆ పాల డబ్బాతో తీసుకుందామండి. తర్వాత తర్వాత ఏంటంటే కొబ్బరి అండి. ఈ కొబ్బరి ఏంటంటే తురిమి వేయాల్సిన పని లేదండి. మీరు చక్కగా మిక్సీ వేసుకోవచ్చు. ఆ మిక్సీ వేసుకునే విధానం కూడా ఒకసారి చూపిస్తానండి. తురిమే ఓపిక ఎవరికి ఉంటుందండి ఇప్పుడు? లైట్గా అలా వేసేసుకోవచ్చు. చూడండి, నేను మిక్సీ ఇంకోసారి కూడా చూపిస్తాను. చక్కగా మీరు అలా వేసినారనుకోండి చక్కగా వచ్చేస్తుంది. ఈ తురమటం గిరమటం ఇట్లాంటివి పెట్టుకోవద్దు. అట్లాగే ఏంటంటే ఎండు కొబ్బరి వెయ్యొచ్చు కానండి, కొబ్బరి లడ్డు కొబ్బరి లడ్డులో ఈ బొంబాయి rava ladduలో అంత టేస్ట్గా ఉండదండి. ఇది కూడా మీకు పదిహేను రోజులు ఉంటుందండి, ఏమాత్రం మీరు ఆలోచించక్కర్లేదు. కాస్త మనం బొంబాయి రవ్వతో చేస్తున్నాం కాబట్టి కాస్త చాలాసేపు ఆగుతుంది అనమాట. తర్వాత యాలకులండి. ఇలాచీలు ఏం చేస్తారంటే ఒక నాలుగు అది చక్కగా దంచుకోండి. ఏంటంటే ఇవన్నీ చేసి పెట్టుకున్న తర్వాత చేయటం టకటక అయిపోద్దండి. చూడండి, ఒక బాండి పెట్టుకోండి. దాంట్లో ఏం చేస్తారు అంటే కనుక నెయ్యి అండి. చూడండి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి కొద్ది అటు ఇటుగా అయినా కూడా పెద్ద ఇదేం కాదు. కొద్దిగా బాగా నెయ్యి అంతా హీట్ అయిన తర్వాత ఈ బొంబాయి రవ్వని ఏం చేస్తారంటే ఉప్మా రవ్వ అంటారు కదా, ఈ ఉప్మా రవ్వని ఏం చేస్తారంటే పైనుంచి అలా పోసుకుంటూ నెమ్మదిగా తిప్పుతూ ఉండండి. మీరు మొత్తం ఒకేసారి పోసి గబగబా తిప్పేశారు అనుకోండి, ఉండలు ఉండలు వచ్చేస్తుంది. కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకుంటూ పైనుంచి ఒక చేత్తో అలాగా ఒక చేత్తో ఇలాగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తున్నాం అనుకోండి, మీకు ఏమవుతుందంటే కనుక మంచి కలర్ మారాలండి. గుర్తుపెట్టుకోండి, ఈ నేతిలో ఈ బొంబాయి రవ్వ ఏంటంటే బాగా ఫ్రై అయిందనుకోండి మంచి స్మెల్ వస్తుంది, మరి మళ్ళీ కలర్ మారుద్ది. అదే మీకు ఇంపార్టెంట్, అంతకుమించి ఇంకేం లేదనమాట. చూడండి ఒక నిమిషం. ఏమండి, నేను రామాయణం సిరీస్ చేసేటప్పుడు అండి Traveling లో ఫస్ట్ మాకేం చెప్పారు తెలుసా అండి, బయట food తింటే మాకు సంబంధం లేదు, అస్సలు బయట ఎక్కడా మీరు food తినొద్దు, ప్రతిదీ మేమే పెడతాము అని చెప్పి చెప్పారండి. ఏమంటే బయట food ఏదో ఒకటి తింటే మీ హెల్త్ పాడై చాలా రకాల ఇబ్బందులు పాలవుతారు. మేము Traveling లో ఫస్ట్ మేము Traveling కోర్స్ చేసుకునేటప్పుడు గైడ్, ఈ మేనేజర్ గైడ్ కోర్స్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ దీనిలో యాత్రికులందరికీ కూడా ఫస్ట్ మేము ఏం చెప్తామంటే కనుక ఈ పనే చెప్పాలి మీరు. ఆ తర్వాత అందుకే చూసారు Traveling స్లో అంతా కూడా వాటర్ ఇస్తారు. ఆ తర్వాత కూడా మళ్ళీ చూసారు కదండి, నెయ్యి వేసుకొని ఆ తర్వాత మనం తురుముకున్న I mean mixie వేసుకున్న ఆ కొబ్బరిని పచ్చిదాన్ని వేసేద్దాం. ఇది కూడా బాగా కలర్ రావాలంటే మంచి ఫ్రై అవ్వాలి. వాళ్ళు చెప్తారనమాట, వాళ్ళు నాకు చెప్పారు, వాళ్ళు మాకు ఈ టూరిస్టులను ఎలా చూసుకోవాలన్నప్పుడు సాధ్యం నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఈ food అనేది బయట food వాళ్ళకి మేము అలౌ చేయొద్దు. లేదా మీ టీంతో వెళ్తారు, ఎంతమంది ఒక బస్సుకి ఇరవై మంది ముప్పై మంది ఒక్కోసారి యాభై అరవై మంది ఉంటారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు అన్ని జాగ్రత్తలు పాటిస్తారండి. తర్వాత ఏం చేస్తారంటే అది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేద్దాము అంటే చూసారు కదా, ఈ rava laddu అంతా కూడా మనం నెయ్యి నెయ్యితోనే చేస్తున్నాం. నెయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత ఆ కాజు అంటే జీడిపప్పును కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే అండి ఈ రవ్వ లడ్డులో అండి మధ్య మధ్యలో ఒక జీడిపప్పు తగులుతూ ఉంటే ఫస్ట్ ఏంటంటే ఒక rava laddu తింటాం కొద్దిగా, ఆ తర్వాత ఈ cornflakes mixture తింటాము, కాస్త మంచినీళ్ళు తాగేవో లేదా టీ కాఫ్ అట్లాంటి తాగామనుకోండి సరిపోద్ది. ట్రైన్లో అయితే కుదరదు కానీ మామూలుగా ఓకే. ఆ తర్వాత మనం పాప్ ఆ తర్వాత మనం అంతా కూడా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అంతా కూడా మనం దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు షుగర్ అండి, మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటే షుగర్. కాకపోతే నేను ఇది షుగరు ప్లస్ బొంబాయి రవ్వ రెండు కూడా హెల్త్కి అంత మంచివి కాదు. కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక Traveling లో మనకి విపరీతమైన ఆకలి అవుతుంది, తినాలని ఉంటుంది, ఆకలి అవుతుంది, ఏం తినాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఏంటంటే అండి కొద్దిగా ఆకలిని ఆపేది ఆపే food అనమాట. అవి పాలండి, ఒక రెండు మూడు చెంచాలు వేస్తే చాలు. ఆ పాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, తై ఇలాచి అండి, యాలకులు మనం నలగొట్టుకున్నాం కదా అవన్నమాట. చూడండి, ఈ Traveling లో మీకు రెండు ఉపయోగపడతాయి అంటే ఇంకా నేను రెండు మూడు చెప్తానండి. అంటే నాలుగు రోజులు మూడు రోజులు వచ్చేది. సపోజు ఈ ట్రైన్కి వెళ్తాము, కాశీకి వెళ్తాము, లేదా వారణాసికి వెళ్తాము, లేదా అయోధ్యకి వెళ్తాము, లేకపోతే డార్జిలింగ్ వెళ్తాము, ఎక్కడ కేరళ వెళ్తాము, ఎన్ని చోట్లకి వెళ్తాం. అలాంటి వాటికి రెండు మూడు రోజులు రైల్లో వచ్చేది కూడా నేను పెట్టమంటే పెడతాను, మీరు కామెంట్లు అడిగితే నేను పెడతాను. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఈ rava laddu ఏంటంటేనండి పూర్తిగా చల్లారిన తర్వాత మీరు ఉండలు చేస్తే రావండి, కాస్త గోరెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చేయాలి. అట్లాగే ఇది ఏంటంటే మొత్తం ఫ్రై అయినప్పుడు ఒక్కసారి లైట్గా కొద్దిగా తీసుకుని ఇలా అనండి, ఓ ఉండ వస్తుందా రావట్లేదో మీకు అర్థం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఈ రెండు Traveling లో చేసుకోండి. చేసుకొని చక్కగా పిల్ల పాపలతోటి ఫ్యామిలీతోటి చక్కగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ మరో Traveling వీడియోతోటి మీ జీవీఆర్. జై హింద్.